Padma Puranam అష్టాదశ మహాపురాణాలలో అతి పెద్దదైన మహాపురాణాలలో ఈ Padma Puranam ఒకటి. పద్మపురాణంలో దాదాపు యాభై ఐదు వేల శ్లోకాలు ఉంటాయి. Padma Puranam విష్ణుదేవుని యొక్క మహిమను మరియు భక్తిని తెలియజేస్తుంది. ఈ పద్మపురాణాన్ని ఐదు భాగాలుగా డివైడ్ చేశారు. అందులో మొదటిది సృష్టిఖండం. ఈ సృష్టిఖండాన్ని ఐదు పర్వాలుగా డివైడ్ చేశారు. అందులో మొదటిది పౌష్కర పర్వం. ఇందులో దేవతలు, మునులు, పితరులు, మనుష్యుల వంటి తొమ్మిది రకాల సృష్టిని గురించిన పూర్తి వివరాలు ఉంటాయి. రెండవది తీర్థ పర్వం. ఇందులో పర్వతాలు, ద్వీపాలు, ఏడు సముద్రాల గురించిన పూర్తి వివరాలు ఉంటాయి. మూడవది తృతీయ పర్వం. దీనిలో ఎక్కువగా దక్షిణలు ఇచ్చిన రాజుల గురించిన పూర్తి వివరాలు ఉంటాయి. నాలుగవది చతుర్థ పర్వం. దీనిలో రాజుల వంశం యొక్క కీర్తి ప్రతిష్టలకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. ఐదవది మోక్ష పర్వం. దీనిలో మోక్షాన్ని సంపాదించడానికి చేయవలసిన సాధనలకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. పద్మపురాణంలో రెండవ ఖండం భూమిఖండం. ఈ భూమిఖండం మొదట్లోనే శివశర్మ అనే పేరుగల బ్రాహ్మణుడు పితృభక్తితో స్వర్గాన్ని ఎలా చేరుకున్నాడో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. అలాగే ఈ ఖండంలో చరిత్రకు సంబంధించిన వివరాలు, ఆధ్యాత్మిక విషయాలు, పాపపుణ్య ఫలితములకు సంబంధించిన వివరాలు, విష్ణు భక్తికి సంబంధించిన వివరాలు ఉంటాయి. పద్మపురాణంలో మూడవది స్వర్గఖండం. ఈ స్వర్గఖండంలో దేవతలు, గంధర్వులు, అప్సరసలు, యక్షుల యొక్క లోకాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. పద్మపురాణంలో నాలుగవది పాతాళఖండం. ఈ పాతాళఖండంలో నాగలోకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. పద్మపురాణంలో ఐదవది ఉత్తరఖండం. ఈ ఖండంలో విష్ణు భక్తికి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. అలాగే ఇందులో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నుడను చేయటానికి చేయవలసిన వ్రతాలు, తీర్థాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో భాగవత పురాణం గురించి తెలుసుకుందాం. Please like, share and subscribe for more updates.